శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై రెండు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి మిథున రాశి వారికి ఇంచుమించుగా ఈ వారం అంతా కూడా రాశి యందు సంచరిస్తున్నటువంటి కుజుడు జాతకుడి యొక్క విశేషమైనటువంటి స్టామినా పెరుగుతుంది. ఏ కార్యక్రమం అయినా తలచుకున్న వెంటనే పూర్తి చేయాలనే ఆలోచనతో చాలా వేగంగా పనులు పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. క్రీడారంగంలో కానీ ఏదైనా ఒక డిపార్ట్మెంట్లో కానీ ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి అటు ఇంటర్వ్యూలో కానీ లేదంటే వ్రాత పరీక్షలో కానీ ఖచ్చితమైనటువంటి సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. మల్టిపుల్గా వాళ్ళ యొక్క టాలెంట్కి గుర్తు రావడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో రుణదాతల నుంచి ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. బంధువులు కూడా మీకు వ్యతిరేకంగా ప్రవర్తించినట్టు మీరు అనుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఏ చిన్న సమస్యనైనా మీరు సీరియస్గా తీసుకొని దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి ఆ సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. అందువలన ఈ కారణంలో ఎటువంటి శత్రువులు ఉన్నా రుణాలున్నా వాటి కంప్లీట్గా తీర్చివేసే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. దానికి పన్నెండో స్థానంలో గురుగ్రహం ఉండడం వల్ల మీ యొక్క అవసరాలకు మీరు చేసే కార్యక్రమాలకు అటు మీ జీవిత భాగస్వామి కానీ మీ శ్రేయోభిలాషులు తండ్రి గారు కానీ గురువు గారు కానీ మీ యొక్క గాడ్ ఫాదర్ లాంటి వ్యక్తులు కానీ సమయానికి మీకు కావలసినటువంటి ఆర్థిక సహకారం అందిస్తారు. మాట సహాయం కూడా అందించి మీరు ఓడిపోకుండా మీకు అండగా నిలబడే ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నంలో మీకు దైవ బలం కూడా సహకరించడం జరుగుతుంది. అలాగే వ్యయాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు దశమ స్థానంలో రాహుతో కలిసి ఉండడం వల్ల మీరు చేస్తున్నటువంటి గొప్ప ఉద్యోగ ప్రయత్నాలు చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఎక్కడన్నా సరే మీరు ఉన్న ప్రాంతంలో కాకుండా అదర్ దేన్ భర్త ప్లేస్లో కానీ ఇంకా దూరంగా కానీ మీరు వృత్తి మారాలనుకుంటే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా మీడియా, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే టీవీ యాంకరింగ్ చేస్తున్న వారికి గతంలో కన్నా మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. మీ వేతనం కూడా పెరగడం వల్ల చాలా వరకు బయటికి చెప్పుకోలేని ఆర్థిక సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా వృత్తిపరమైనటువంటి మార్పులు ఈ సమయంలో తప్పనిసరిగా రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దశమ వ్యయాధిపతుల మధ్య పరివర్తన కంపల్సరిగా మీరు వృత్తిలో కంప్లీట్గా ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తికి మీరు రేపు మారబోయే వృత్తికి పూర్తిగా సంబంధం లేకపోవచ్చు. సో ఈ విధంగా మీ యొక్క వృత్తిలో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా కాంపిటేటివ్గా తీసుకొని పౌరుషంగా దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని మీరు అనుకున్నది సాధించడంలో చాలా వరకు సక్సెస్ అవడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్యంగా భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడితో రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు కలిసి ఉన్నాడు. అంటే బుధుడు ఎప్పుడు శనితో కలిసినా కూడా జాతకుడికి ఏమవుతుందంటే చేస్తున్నటువంటి వృత్తి మీద పెద్దగా ఇంట్రెస్ట్ తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. వ్యాపారం చేస్తున్న వాళ్ళైతే వేరే వ్యాపారం కోసం ఆలోచించడం కానీ, లేదంటే ఏదన్నా వాళ్ళకి అవకాశం ఉంటే ఏదన్నా సంస్థలో కన్సల్టెన్సీ కానీ ఉద్యోగానికి వెళ్దాం కానీ ఆలోచిస్తుంటారు. అయితే వ్యా ఉద్యోగం చేస్తున్న వాళ్ళు వ్యాపారంలోకి మారుదామని ఆలోచన చేస్తూ ఉంటారు. బట్ ఏదైనా సరే వృత్తిపరమైనటువంటి మార్పులు తప్పనిసరిగా చెప్ చేయడం జరుగుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో రవి భగవానుడు కూడా కలిగడం వల్ల ఏంటంటే ప్రభుత్వ లావాదేవీల్లో, ప్రభుత్వ సంబంధించిన వ్యవహారాల్లో కూడా కొంతమందికి అనుకోకుండా ట్రాన్స్ఫర్లు కానీ, అంటే ప్రభుత్వ ఉద్యోగులకి ట్రాన్స్ఫర్లు రావచ్చు, ప్లేస్ మారచ్చు. టెంపరీగా మీరు మీ యొక్క ఉద్యోగానికి పక్కన పెట్టి వేరే ఉద్యోగం కొరకు కూడా ప్రయత్నం చేయడానికి ఈ గ్రహస్థితి మీకు కేవలం మంచిగా అనుకూలించడం జరుగుతూ ఉంది. అయితే ఏంటంటే కొంతవరకు ఈ ఆధ్యాత్మిక సంబంధించిన విషయాల్లో ఆధ్యాత్మిక చర్చల్లో పాల్గొంటారు. ఏదైనా ఒక దైవానికి సంబంధించిన కార్యక్రమం తలపెట్టే ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళు దాన్ని బట్టి ఏదైనా ఒక వ్రతం చేసుకోవడం కానీ, ఒక టెంపుల్ కట్టించడం కానీ, లేదంటే ఒక ఏదైనా ఒక టెంపుల్ని బాగు చేయించి దాన్ని ఉద్ధరిందామని కానీ పునరుద్ధరించడం కానీ ఆలోచనలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే గురువుల్ని, పెద్దవాళ్ళని వారికి ఏదో విధంగా ఆశ్రయం కల్పిస్తుంటారు. వారి జీవనోపాధికి ఎంతో కొంత సహకారం కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా మిథున రాశి వారు వారి దగ్గర ధనం సహకరించాలి కానీ కంపల్సరిగా ధార్మిక కార్యక్రమాలకి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకి ఎక్కువగా సహాయపడుతూ ఉంటారు. సాధారణంగా గ్రహస్థితి మనకి అనుకూలించినప్పుడు, గ్రహాల స్థితి బాగులేకుండా ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏ ఒక్క గ్రహం గురించో మనకి ఈ ఇబ్బందులు వస్తున్నాయి అనుకోకుండా సుమారుగా అన్ని గ్రహాల ప్రభావం నుంచి బయటపడడానికి సాధారణంగా కొన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. కామన్గా ఏమవుతారంటే ఇది ఏలినాటి శని జరుగుతుంది, కేవలం ఆ శివాలయంలో నవగ్రహాల దగ్గరికి వెళ్ళడం, ఆ శని భగవానుడి ఏదో కొద్దిగా అభిషేకం ఏదో చేసి రావడం జరుగుతుంటుంది. ఎప్పుడన్నా సరే మీరు తొమ్మిది గ్రహాల్ని సమానంగా పూజించి పర్టికులర్గా ఒక గ్రహం ఇబ్బంది అంటే పెళ్ళి అవ్వటం లేదు కుజ భగవానుడు, ఉద్యోగం రావట్లేదు శని భగవానుడు, ఆరోగ్యం సరిగ్గా లేదు సూర్య భగవానుడు, ఈ విధంగా గ్రహాలకి మీరు విధి విధానంగా పూజ చేస్తూ మిగతా తొమ్మిది గ్రహాలకి కూడా తగు విధంగా ఉపచారాలు చేసినప్పుడు మాత్రమే ఆ గ్రహ ఫలితం రావడం జరుగుతుంది. ఏ ఒక్క గ్రహాన్ని నెగ్లెక్ట్ చేసినా కూడా మిగతా గ్రహాల ప్రభావం ఖచ్చితంగా మీ మీద పడుతుంది. కాబట్టి వీటన్నిటికీ బదులుగా ప్రతీ నెల కొన్ని పండగలు లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. అందులో మాస శివరాత్రి, ఏకాదశి, సంకష్టహర చతుర్థి మొదలగునవి వస్తుంటాయి. అవి విధి విధానంగా ఫాలో అవ్వడం వల్ల ఏ గ్రహాలు అన్ని గ్రహాలు కూడా మీకు సమానమైనటువంటి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు మనకి ఈ వారం ప్రారంభంలో పదహారో తారీఖున వస్తున్నటువంటి ఈ సంకష్టహర చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అభయం ఉంటే, విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే సమస్త గ్రహాలు అనుకూలించాలని ఈ శివపార్వతులు మరి విఘ్నేశ్వరుడికి ఇచ్చినటువంటి వరం కాబట్టి ఈ సంకష్టాల చతుర్థి పూజ చేయకుండా మీరు మాస శివరాత్రి చేసినా ఫలితం ఉండదు, ఏకాదశి చేసినా ఫలితం ఉండదు, మహాశివరాత్రి అన్నా ఫలితం ఉండదు. అందుకని ముందుగా మరి ఈ నెలలో వస్తున్నటువంటి మహాశివరాత్రి యొక్క పుణ్యఫలం మీకు సంపూర్ణంగా దక్కాలంటే రేపు వచ్చినటువంటి సంకష్టాల చతుర్థి రోజు విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం వీలైనంత వరకు మీరు మీరు సొంతంగా కూడా చక్కగా వినాయకుడి ఫోటో ముందు గరికతో అర్చన చేసి మీకు వచ్చినటువంటి వినాయకుడు నామాలు చక్కగా చదివి దానికి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు మరి ఆలయంలో మరి ప్రదోష వేళ విఘ్నేశ్వరుడికి చేస్తున్నటువంటి అభిషేకంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సౌభాగ్యం కోసం ప్రయత్నం చేస్తున్నారో, పెళ్లి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మరి స్వామివారికి గంధం నీళ్ళతో కానీ పశువు నీళ్ళతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ధనం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చెరుకు రసంతో కానీ పాలతో కానీ తేనెతో కానీ అభిషేకం చేయడం వల్ల, మరి ముఖ్యంగా ఆరోగ్యం కోసం చేస్తున్నవారు ఇప్పుడు వస్తున్నటువంటి నలుపు రంగు ద్రాక్ష పండ్లు రసంగా చేసి వాటిని అభిషేకంగా చేయడం వల్ల కానీ, ఏదైనా ప్రతి అభిషేకానికి ఒక ప్రత్యేకమైన ఫలితం ఉంటుంది. ఏదైనా ఇందులో భక్తి ఇంపార్టెంటు. చక్కగా మరి సంకష్టాల చతుర్థి రోజు సాయంకాలం పూట అభిషేకంలో పాల్గొని చక్కగా స్వామివారిని ఆశీర్వచనాలు పొంది ఇంచుమించుగా రోజంతా కూడా చాలా నియమంగా ఉండడం వల్ల మరి యొక్క ఆయన అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు. దీని తర్వాత వచ్చే మహాశివరాత్రి రోజు మీరు ఏదైనా ఒక టెంపుల్లో ఎక్కడన్నా సరే ఒక శివలింగాన్ని దర్శించుకొని ఆ స్వామికి విధి విధానంగా అభిషేకం చేసుకోవడం వల్ల దర్శనం మాత్రం చేత కేవలం చిన్న నామంతో సంతృప్తి చెందినటువంటి గొప్ప దైవం. మరి రెండు కూడా ఈ నెలలో మీకు ఈ గ్రహ దోషాల నుంచి బయటపడడానికి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఏదైనా భక్తి శ్రద్ధ ఇంపార్టెంటు. బట్ ఏదైనా చక్కగా దైవానుగ్రహం పొందాలంటే ఈ మాఘమాసం మించింది లేదు, అందులో మహాశివరాత్రి మించింది లేదు. అందుకే జన్మానికి ఒక శివరాత్రి అంటే ఏంటి అర్థం? మన జన్మలో ఒక్క శివరాత్రిలో చక్కగా ఒక శివరాత్రి రోజు నియమంగా ఉంటూ ఆ పరమేశ్వరుని దర్శించుకోవడం వల్ల చక్కని ఫలితం పొందడం జరుగుతుంది. స్వస్తి.